శబరిమలలో ద్వారపాలకుల విగ్రహాల యొక్క బంగారు తాపడాలను మార్చేసినటువంటి కేసు ఇంకా రన్నింగ్లోనే ఉంది. ఇప్పుడు కాంచీపురంలోని కంచి కామాక్షి దేవాలయం, అదే వరదరాజ పెరుమాళ్ ఆలయంలో కూడా ఈ బంగారు బల్లులు, వెండి బల్లుల యొక్క విగ్రహాలు అయితే మార్చారని రాజనరసింహ అనే ఒక వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఇక్కడ కొన్ని మరమ్మతులు జరుగుతున్నాయి. ఈ మరమ్మతులను ఉపయోగించుకుంటూ ఈ విగ్రహాలను బయటికి తీసుకెళ్లి వాటి స్థానంలో కొత్త వాటిని పెట్టారు. వాటిని కూడా పరిశీలించాలని ఆయన అయితే ఫిర్యాదు చేస్తే ఇప్పుడు ధర్మాదాయ దేవాదాయ శాఖ వారు వచ్చి దానికి సంబంధించినటువంటి విభాగం వచ్చి ఇప్పుడు చెకింగ్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆలయ ఈవో రాజ్యలక్ష్మి గారిని ఎనిమిది గంటల పాటు అయితే ప్రశ్నించారు. అలాగే మిగతా సిబ్బందిని కూడా ప్రశ్నిస్తున్నారు. దేశం నలుమూలల నుంచి కూడా కంచి కామాక్షి దేవాలయానికి వస్తారు. ఎందుకంటే ఆ దేవాలయం ఎంతో పుణ్యక్షేత్రం. పైగా అక్కడ ఉన్నటువంటి ఆ బంగారు బల్లులు, ఎండు బల్లులు చూస్తే పాప నివారణ దోషాలు పోతాయని భక్తుల యొక్క నమ్మకం ఇక్కడ. అందుకే ఇక్కడికి వస్తుంటారు. అలాంటి బంగారు బల్లుల్ని, ఆ ప్రసిద్ధి చెందినటువంటి విగ్రహాలను మార్చేశారని ఇప్పుడు ఈ ఆరోపణలు రావడంతో అక్కడ పెద్ద సంచలనానికి అయితే నాంది పలికింది. అయితే ఇప్పుడు ఇంకా విచారణ జరుగుతుంది కాబట్టి ఈ కొత్తవి బంగారంవే లేకపోతే డూప్లికేట్వే, మరి పాతవి ఏం చేశారు, ఎందుకు ఈ కొత్తవి పెట్టాల్సి వచ్చింది, వీటన్నింటికి కూడా వివరణ ఇవ్వాల్సి ఉంటుంది.